మాచర్ల పట్టణంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందుగా దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గిరిజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు మేరాజోత్ హనుమంత్ నాయక్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని రూపాయి డాక్టర్గా పేరు తెచ్చుకున్న వైఎస్ఆర్ 1978లో రాజకీయ అరంగేట్రం చేసిన ఎమ్మెల్యేగా, ఎంపీగా, ప్రతిపక్ష నాయకుడిగా ఎదిగారు. 2004లో ప్రజాప్రస్థానం పేరుతో పాదయాత్ర చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకువచ్చారు. పాదయాత్రలో ఉచిత విద్యుత్ హామీ ఇచ్చి సంచలనం రేపిన వైఎస్ఆర్ సీఎంగా మొదటి సంతకం ఆ ఫైల్పైనే చేశారు. మొదటి సంతకం అనే పదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లిన నాయకుడు, సంక్షేమ సారథిగా పేరు పొందిన వైఎస్ఆర్ 2009లో హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. అనంతరం ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రికి తగ్గ తనయుడిగా రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తారని తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మాచర్ల నియోజకవర్గంలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన పిన్నెల్లి వెంకటరామరెడ్డిపై తెలుగుదేశం పార్టీ అక్రమ కేసులు పెట్టడం జరిగిందని, త్వరలోనే అక్రమ కేసుల నుంచి బయటకు వచ్చి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం సంతరించుకునేలా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పనిచేస్తారని, అప్పటి వరకు కార్యకర్తలు మనోధైర్యం కోల్పోవద్దని, కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తండ్రి Pinnelli Venkateswara Reddy, municipal chairman Chinnaiah Sobu, YCP కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరి ఎంతో పేదల గుండెల్లో ఉంది. 70 జయంతి సందర్భంగా ఆయనకి సుఖశాంతులు కూడా అందరూ ఉండాలని, మరి ఇలా పార్టీలో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన లేని లోటు ఇక్కడ కనపడుతుంది. మరి ఆయన ఉండగా ప్రతి ఒక్కరు కూడా మామూలుగా అందరూ వచ్చి మామూలుగా మన పార్టీ లేనప్పుడే మనం కాపాడుకోవాలి. మన క్యాడర్ ఎవరికి కష్టం వచ్చినా కానీ మనందరం కూడా తోడుగా మనం అండగా ఉండాలని ఈ జయంతి సందర్భంగా మీ అందరూ కూడా ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడు కూడా కోరుకుంటున్నాం.
ఆయన ఘనంగా నివాళులర్పించే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మనందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు దివంగత ప్రీతం ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా దురదృష్టవశాత్తు ఆయన మరణించిన తర్వాత ఏదైతే రాష్ట్రంలో అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు ఆగిపోతున్న సందర్భంలో, రాష్ట్రం అల్లకల్లోలవుతున్న సందర్భంలో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా పార్టీని పెట్టి ఆ పార్టీలో రైతుల కోసం ఆనాడు అసెంబ్లీలో మన నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి రాజీనామా చేసి ఆ రోజు నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా తన అడుగుజాడలో నడుస్తూ 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పరిస్థితి చూశాం. అలాంటి వ్యక్తి ఈరోజు ఈ కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు త్వరలోనే మరి జైలు నుంచి మన మధ్యలోకి వస్తారు. అదేవిధంగా వెంకట్రావురెడ్డి గారి మీద కూడా అనేక అక్రమ కేసులు పెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆయన కూడా త్వరలోనే మన ముందుకు వస్తారు. మన నియోజకవర్గంలో పునర్వైభవం తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకొద్దామని చెప్పి తెలియజేస్తూ మనందరం కూడా తప్పనిసరిగా ఎన్ని కుట్రలు కుతంత్రాలు అక్రమ కేసులు పెట్టినా కూడా బెదిరే పరిస్థితే లేదని చెప్పి మనందరం ఐక్యంగా మరి రామకృష్ణారెడ్డి గారికి, పిన్నెల్లి వెంకటరమణారెడ్డి గారికి అండగా ఉండి మన నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరలా పూర్వవైభవం చేద్దామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.